అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు జనవరి నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఒక్కరోజు ముందుగానే, అంటే ఈ నెల 31వ తారీఖునే పింఛన్ల పంపిణీకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ నెల 30వ తారీఖునే మనకు సచివాలయ ఖాతాల్లోకి ఒక పింఛను డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. ఇక 31వ తారీఖున ఉదయం 5 గంటల నుంచే కూడా ఈ పింఛన్ల పంపిణీ అనేది ప్రారంభిస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ పింఛన్ల పంపిణీకి సంబంధించి ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు. అలాగే కొత్త పింఛన్లకు సంబంధించి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక వీరికైతే మనకు 8,000 రూపాయల పింఛన్ అయితే ఇవ్వబోతూ ఉన్నారు. ఇక వీరికి మాత్రం పింఛన్ అయితే రాదండి. ఇక ఎందుకు పింఛన్ రాదు, ఏంటి, ఎవరికి పింఛను 8,000 రూపాయలు ఇస్తారు, అలాగే కొత్త పింఛన్లకు ఎప్పటి నుంచి దరఖాస్తు చేసుకోవాలి అనే పూర్తి వివరాలతో మీ ముందుకైతే వచ్చేసాను. దయచేసి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే తప్పనిసరిగా మీరు వీడియోనైతే లాస్ట్ వరకు చూడాలి. ఎప్పుడైతే మీరు చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, వీడియో కిందనే ఉంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా వీడియోను లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ వీడియో కిందనే ఉంది లైక్ బటను, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. ఇక మీరు దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీ వాట్సాప్లో ఎవరైతే మీ బంధువులు, స్నేహితులు, అలాగే వాట్సాప్ గ్రూపులు ఉంటాయో ఆ లింక్ అనేది, ఈ వీడియో లింక్ అనేది వాటిల్లో షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అలాగే ఫేస్బుక్ గ్రూపుల్లో కూడా ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ పథకాల గురించి తెలుసుకుని వారు కూడా అప్లై చేసుకుని లబ్ధి పొందడం అయితే జరుగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది. ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ను మీకోసం విడుదల చేస్తూనే ఉంటుంది. ఇక ఏ పథకం ఏ తేదీన అమలవుతుంది, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా అప్లై చేసుకుంటే మనకు డబ్బులు వస్తాయి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను మీ derangula Mahesh ఛానల్ ద్వారా. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసిన తర్వాత తప్పకుండా ఈ వీడియో కింద నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. దానిపైన కూడా నొక్కితేనే నేను పెట్టే ప్రతి వీడియో, ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి అప్డేటు కూడా మీకు నేరుగా మీకు మెసేజ్ రూపంలో అయితే వచ్చేయడం జరుగుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.
ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu Naidu గారు ఈ జనవరి నెల పింఛన్లకు సంబంధించి ఆయన భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ల పంపిణీనైతే కొనసాగిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే ఎప్పుడైనా సరే 1వ తారీఖున సెలవు దినం కనుక వస్తే దానికంటే ముందు రోజే, అంటే ముందు నెలలో చివరి రోజే మనకి యొక్క పింఛను పంపిణీ చేస్తామని గతంలో హామీ ఇచ్చారు. గత నెలలో కూడా మనం చూడడం జరిగింది. ఇక ఇదే విధంగా ఈ జనవరి నెలలో కూడా 1వ తారీఖున కొత్త సంవత్సరం కాబట్టి ఇక ఆ రోజు ఆప్షనల్ హాలిడే ఉంది కాబట్టి తప్పకుండా హాలిడే ఉంటుంది కాబట్టి ముందు రోజే అంటే ఈ డిసెంబర్ 31వ తారీఖునే లబ్ధిదారులందరికీ కూడా పింఛన్ను పంపిణీ చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉండి ఇప్పటికే పింఛన్లు పొందుతున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా 31వ తారీఖునే ఉదయం 5 గంటల నుంచే ఇంటింటికి వెళ్ళి కూడా సచివాలయ అధికారులు పింఛన్ పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఈ నెల 30వ తారీఖే మనకు సచివాలయాల ఖాతాల్లోకి అంటే బ్యాంకు ఖాతాల్లోకి పింఛను జమ అవుతుంది. తర్వాత సచివాలయ అధికారులు బ్యాంకుకు వెళ్ళి ఈ డబ్బులు అనేది డ్రా చేసుకుని 31వ తారీఖున 5 గంటల నుంచి కూడా ఈ పింఛన్ పంపిణీని అయితే ప్రారంభిస్తారు. కాబట్టి మనకు ఈ సంక్రాంతికి ఈ డబ్బులే మీకు ఆధారం అవుతుంది. కాబట్టి మీరు ఎక్కడున్నా కూడా ఈ నెలలో పింఛన్ అయితే తీసుకోండి. ఎక్కడ మీరు ఏ ప్రాంతంలో ఉన్నా కూడా ఎక్కడున్నా కూడా మీరు వచ్చి వెంటనే కూడా ఈ యొక్క పింఛను ఒకరోజు ముందే ఇస్తున్నారు కాబట్టి ఈ పింఛన్ పైసలు అనేది తీసుకోండి. ఈ నెల 31వ తారీఖునే పింఛన్ అయితే ఇస్తారు. అలాగే గత నవంబర్ నెలలో ఎవరైనా పింఛన్ తీసుకోకుండా ఉంటే, అంటే ఈ డిసెంబర్ నెలలో పింఛన్ తీసుకోకుండా ఉంటే ఇక జనవరిలో మీకు పూర్తి పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే డిసెంబర్ నెల పింఛను, జనవరి నెల పింఛను ఒక్కొక్కరికి 2 నెలల పింఛను కింద 8,000 రూపాయలు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పింఛను తీసుకోనటువంటి వారు ఉన్నారో గత నెలలో కానీ అంతకుముందు నెలలో కానీ ఇక నవంబర్ నుంచి తీసుకోకుండా ఉంటే మీకు 12,000 రూపాయలు వస్తాయి. లేదు 2 నెలల పింఛనే తీసుకోకుండా ఉంటే మీకు 8,000 రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక ఈ విధంగా పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభిస్తోంది. ఇది చాలా మంచి విషయం అనే చెప్పుకోవచ్చు అనమాట. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు తీసుకునే వారందరికీ కూడా ఇది భారీ శుభవార్తనే తీసుకోవచ్చు. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లకు కూడా cm Chandra Babu Naidu గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక జనవరి 2వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ 2వ తారీఖు నుంచే ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. ఇక మీరు గత వీడియోలో నేను చెప్పినట్లు మీరు ఈ పింఛన్కు కావాల్సినటువంటి పత్రాలన్నీ కూడా రెడీ చేసుకోండి. దాదాపు 25 కేటగిరీల కింద మీరు పింఛన్కు మన ఆంధ్రప్రదేశ్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు వితంతు పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, 50 ఏళ్ల పింఛన్ కానీ, ఇలా ఒంటరి మహిళ పెన్షన్ కానీ, చేనేత పెన్షన్ కానీ, ఇలా అనేక రకాల పెన్షన్లు అయితే ఉన్నాయి.
ఈ పెన్షన్లన్నిటికీ కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఇక ఈ పెన్షన్లకు సంబంధించి జిరాక్స్లన్నీ కూడా రెడీగా పెట్టుకోండి. రేషన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్ కానీ, ఇన్కమ్ సర్టిఫికేట్ కానీ, కరెంటు బిల్లు కానీ, ఇక దీంతో పాటుగా మిగిలినటువన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకున్నట్లయితే మీకు తప్పకుండా ఈ పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తోంది. ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అడుగుతారు. ఇవన్నీ కూడా మీరు తీసుకుని పెట్టుకోండి. ఇక గత ప్రభుత్వంలో ఉన్నటువంటి రూల్స్ అన్నీ కూడా తీసేశారు కాబట్టి ఆ విధంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. దాని పరంగా మీకు ఎటువంటి చిక్కులు ఉండకూడదు అనమాట. అంటే మీకు 4 చక్రాల కారు కానీ ఏదైనా ఉంటే కూడా మీకు ఇబ్బంది లేదు, పింఛన్ అయితే ఇస్తారు. అలాగే మీకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్న మీ పిల్లలు ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా దానికి మీకు సంబంధం లేకుండా మీకు పింఛన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా, అంటే కరెంటు బిల్లు ఎక్కువగా వస్తున్నా కూడా మీకు ఇబ్బంది లేదు. ఇవన్నీ రూల్స్ అన్ని తీసేస్తారు కాబట్టి మీరు కంగారు పడాల్సిన పని అయితే లేదు. మీకు తప్పకుండా ఈ కొత్త పింఛనుకు నేను చెప్పినటువంటి జిరాక్సులు రెడీగా పెట్టుకోండి. జనవరి 2వ తారీఖున కేబినెట్ మీటింగ్ ఉంది. ఆ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని మనకు పింఛన్ అయితే మీకు మంజూరు చేయడం అయితే జరుగుతుంది. ఇక చాలామందికి పింఛన్ అయితే రాదు. ఎవరికి రాదనేది చూస్తే మనకి డిసెంబర్ 9, 10 తారీఖుల్లో మనకు పింఛన్ల వెరిఫికేషన్ అనేది ప్రారంభించింది. ఈ పింఛన్ల వెరిఫికేషన్లో ఎవరికైతే మనకు నోటీసులు అనేది ఇచ్చారో ఆ నోటీసులు తీసుకున్న వారికైతే పింఛన్ అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ జనవరి నెలలో మనకి ఇచ్చే అవకాశం లేదు. మీకు ఆల్రెడీ నోటీసుల్లో తగిన కారణం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి మీకు ఈ జనవరి నెలలో పింఛన్ అయితే రాదు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. చాలామందికి నోటీసులు ఇచ్చిన వారికి మాత్రం రాదు, మిగిలిన వారికి పింఛన్ యథావిధిగా కొనసాగుతుందన్నమాట. ఇక అంతేకాకుండా మనకు ఇక కొత్తగా ఇప్పుడైతే మనకు వికలాంగుల పెన్షన్లు అయితే తనిఖీ చేస్తూ ఉన్నారు. ఈ 3 నెలల్లోనే తనిఖీ చేసి ఇక బోగస్ సర్టిఫికెట్ల ద్వారా, సదరం సర్టిఫికెట్ల ద్వారా ఎవరైతే మనకి దొంగ పెన్షన్లు పొందుతున్నారో వారి పెన్షన్లన్నీ తీసేసి వారి స్థానంలో కొత్తగా అర్హత ఉన్నటువంటి వారికి పెన్షన్లు ఇవ్వడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైందనమాట. ఈ విధంగా మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి, పింఛన్ల విడుదలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజా ఆదేశాలు జారీ చేస్తూ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.